హలో హాయ్ అండి. ఏంటంటే ఈరోజైతే మా ఆయనకి క్యాబ్ బుక్ చేస్తున్నాను. అదేంటి ఎప్పుడు ఏదో ఒకటి బుక్ చేస్తుంది అనుకుంటున్నారా? అదేం లేదండి, ముందే మనవి చిన్న చిన్న బడ్జెట్లు వాటిని చూసుకొని వాడుకోవాలి కదా. అందుకే మరీ హైలో పోకోకుండా మరీ డౌన్లో చూసి చూసి వాడుకోవాల్సింది వస్తుంది. అందుకని ఇంకా మా ఆయనకైతే క్యాబ్ అయితే తీస్తున్నాను. అసలు ఇది ఎటుంటుందా ఏందా అనుకున్నాను. అసలు క్యాప్ అయితే బాగుంది. మరీ అంత హైలో అంటే మనకు కష్టం కదా, అందుకే ఉన్నదో ఉన్న దాంట్లోనే సర్దుకుపోవాలంటారు చూడండి, ఆ టైపు. మరి ఎక్కువ అంటే ఎక్కువ బడ్జెట్ మనం పెట్టలేం కదా, ఏదో మన స్తోమత దగ్గర బట్టి. అందుకనే క్యాప్ అయితే బుక్ చేస్తున్నా. ఎలా ఉంది చెప్పండి, బాగుందా? క్యాప్ అయితే బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా ఇంటికి వచ్చి మా శ్రీవారు ఏమంటారో తెలీదు, కానీ క్యాప్ మాత్రం బాగుంది చూడండి ఎంత బాగుందో. అందుకే బుక్ చేస్తున్నాను. మన పాపం పని పోతా ఒక్కటే టోపీ, అది కూడా పాపం చినిపోయింది. పోయి ఒకవేళ తెచ్చుకుందామా అంటే మా ఆయన బయటికి వెళ్దాము అంటే గిన అసలు ఏడిపోయేది, పని ఉంది, పని వదిలేసిపోవాలంటే ఏడిపోతూ అంటాడు. సరేలే ఇంకా పాపము ఆయన అటు బయటికి పోలేడు, తీసుకురావాలంటే ఇప్పుడు మా ఏం కావాలన్నా మేము ఇక్కడి నుంచి సిటీకి వెళ్ళాలి, కావాలంటే కష్టం కదా. అందుకే ఇంకా ఇదైతే నాకు కనిపిస్తే చూసి బుక్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది చూడండి, చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. మరి మీకు కూడా నచ్చిందా? చూడండి బాగుంది. ఏం చేస్తావు మరీ ఎక్కువ అంటే అమౌంట్ అంటే బయటికి పోయినా పోవాలి అంటే కుదరదు, ఎందుకంటే పాపం పనికి వెళ్తాడు, సాయంత్రం వస్తాడు. అందుకనే ఇంకా ఇదైతే. Okay bye.